హాయ్ అందరికీ, welcome to our channel. ఇది ఎక్కడంటే మేము చిక్బలాపూర్ నుంచి గోరంట్లకు వచ్చేటప్పుడు ఇక్కడ జాతర జరుగుతుంది. ఎక్కడంటే చిక్బలాపూర్ నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుందన్నమాట. బెంగళూరు హైవే మీద ఇక్కడ ఏదో జాతర జరుగుతోంది. దీని పేరైతే నాకేం తెలియదండి. ఇక్కడ జాతర జరుగుతోందని మేము వెళ్ళేటప్పుడు ఇక్కడ కనిపించింది అనమాట. అందుకని మేము ఇక్కడ ఆగి చూస్తున్నాము. ఇషాన్ గాడికి అయితే పండగ అయిపోయింది. వాడికి బొమ్మలు అన్నీ కావాలంట. వాడు అన్నీ అన్నీ అంటే అన్నీ కాదేం లేండి, ఒకటి రెండు అలా తీసిస్తే వాడు ఊరినే అయిపోతాడనమాట. అన్నీ ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఉంది, చాలా బాగుంది. అందుకని చూద్దామని ఇషాన్ కూడా ఆడిపిద్దామని ఇక్కడ దిగామన్నమాట. ఇషాన్ అయితే ఒక రెండు బొమ్మలు అయితే తీసుకున్నాడు. ఒకటి రెండు తీసిస్తే చా అది కూడా రెండు కూడా అవసరం లేదు వాడికి, ఒకటి తీసిచ్చినా చాలన్నమాట. మేము తీసుకో అని చెప్తుంటే తీసుకుంటున్నాడు. ఎంత బుద్ధిమంతుడంటే అసలు మొండి చేయడు. ఒకటి ఏదన్నా వాడికి నచ్చింది తీసిస్తే చాలన్నమాట. సర్దుకొని వెళ్ళిపోతాడు. భలే సర్ తెలుసుకుంటాడు బాగా.
నాకల్లా బాగుందా అది?
పడిపోతుంది, పట్టుకో.
బాగుందనే.
బాగుంది. కవర్ పట్టుకో. మొత్తం అన్నీ అంగిల్లే.
కొంచెం లోపలికి వస్తే టెంపుల్ అలాగే రథము ఉన్నాయి. మేము లోపలికైతే వెళ్ళలేదు, బయటే మొక్కొని వచ్చేసామన్నమాట. మొత్తం జాతర అయితే చాలా బాగా పెట్టారు. అసలు ఎంత పెద్దగా ఉందంటే చాలా బాగుంది.
పోదామా?
యాభై వద్దు నాన్న, పగిలిపోతాయి, ఉండదు. ఊరికి ఊరికి పీపీనా? పీపీ కావాలా ఊపేదా?
పెట్టు సైడ్కి పెట్టి చూపిద్దాం వాడికి.
ఏం చెప్పు, ఏం చెప్ప, యాదెక్కుతావు కన్నయ్య? ఇది వద్దులే గుర్రం.
షూ ట్రైన్ ఎక్కుతావా?
ట్రైన్
ట్రైన్ ఎక్కుదామా?
కూర్చుండేకేమో కూర్చున్నాడు కానీ వాడికి చాలా భయం ఉంది. ఒకసారి అయితే నేను మా రిలేటివ్స్ జెయింట్ వీల్ ఎక్కాము. వాళ్ళ నాన్న ఇషాన్ని ఎత్తుకొని కింద ఉన్నాడనమాట. అప్పుడు నేను ఎక్కితేనే ఎక్కి ఎక్కి ఏడ్చుకుంటూ అమ్మేది అమ్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది అట్లా ఇట్లా అని ఏడ్చి ఏడ్చి పెట్టినాడనమాట. అప్పటి నుంచి నాకే ఏదైనా ఎక్కాలంటే భయం వేసేస్తుంది అనమాట.
భయం ఉంది అందుకో.
ಸ್ವಲ್ಪ
అది నేను అందుకంటా ఉండేది.
ಹಾ ಅವ್ರಿಗೆ ಹಿಂದಿ
ఏ కూర్చో, ఏంది అత్య?
ಹಿಂದಿ ಹಿಂದಿ
కూర్చో,
ಏನ ಜಂಪ್
ఎగురా, జంప్ జంప్ చేయి,
ಐಸು
జంప్ నడిచే కాదు, ఎగురు, ఎగరల్లా.
వాడు లేదు గణేష్
అమ్మో
పానీ నాకు ఐసు
అయ్ అయ్ అట్లా. రైట్.
హండ్రెడ్ ಸ್ವಲ್ಪ
ఇంకా పాప ఉంది చూడు ఎంత బాగా చూడు, అక్కని చూడు, అక్కని చూడు, అక్కని చూడు.
చూ చిన్న పాప. ఏ చూడు,
ఏ పట్టుకో, ఏం కాదు, పట్టుకో, అక్కని చూడు, పాప చూడు ఎంత బాగా, చిన్న పిల్లలు చూడు ఎంత బాగా పట్టుకున్నారు. ఏం కాదులే,
ಏಯ್
నాన్న కూడా వస్తాడు, నాన్న కూడా వస్తాడు.
నేను వస్తాపా, నేను వస్తాపా,
పో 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 పో, అవతలకి
అన్న నువ్వు వచ్చేయాలి.
నేను వస్తా.
వస్తాడు, అవతలకి వస్తాడు నాన్న, అవతలకి వస్తాడు.
దా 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 ఇట్లా
అంతే, హ్యాండిల్ పట్టుకో, హ్యాండిల్ పట్టుకో,
టికెట్ టికెట్
టికెట్ మా
హ్యాండిల్ పట్టుకో.
ಐವತ್ತು ರೂಪಾಯಿ. ಅವ್ರನ್ನ ತಿರುಗಿಸ್ತಾರೆ, ನೀವು ಬನ್ನಿ ಈ ಕಡೆ ಟಿಕೆಟ್ ತಗೊಂಡು.
పీపీ అను
ನೀವು ನೀವು ತಗೊಳ್ಳಿ,
సన్నగా తిప్పమ్మా,
అట్లా అట్లా
ನೀವು ದೂರ ಹೋಗಿ, ನೀವು ದೂರ ಹೋಗಿ ತಗೊಳ್ಳಿ. ಇವ್ರದ್ದು
అవతలి పో, పిల్లోడు ఆడుంటాడు.
ಮೇಡಮ್ ಅವ್ರದ್ದು ನಿಮ್ದು ಟಿಕೆಟ್
ఇద్దనానా ఇద్దనానా, హ్యాండిల్ తిప్పు, హ్యాండిల్ తిప్పు,
ಮೇಡಮ್ ಅವರೇ ಟಿಕೆಟ್ ತಗೊಂಡು ಅವ್ರು ಆಡಿಸ್ತಾರೆ.
ఇస్తాం.
ಯಾಕಂದ್ರೆ ಅವರು ಟಿಕೆಟ್ ಕೊಟ್ಟ ಮೇಲೆ ಕ್ಯಾಬ್ನ ಇರಲ್ಲ, ಅದಕ್ಕೆ ಬೈತಾರೆ, ನಮ್ ಸಂಬಳ ಇಟ್ಕೊಂತಾರೆ.
హ్యాండిల్ తిప్పు. బాయ్ చెప్పు ఇషు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు
ಬಾಯ್ ಬಾಯ್,
నాన్న, బాయ్ చెప్పు,
ನೀವು ದೂರ ಬನ್ನಿ. ಬಾಯ್ ಬಾಯ್ ಬನ್ನಿ ಅಲ್ಲಿ ಸರ್, ನೀವು ಬನ್ನಿ, ಈ ಕಡೆ ಬನ್ನಿ, ಆಡ್ತಾ ಇರ್ತಾರೆ, ಈ ಕಡೆ ಬನ್ನಿ.
బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు. ఇట్లా ఇట్లా.
ಉಂಟು ಗುಯ್ ಅಂತ ಉಂಟು. ಚಪ್ಪಾಲಿ ಹೊಡಿ, మాట్లాడాలి కదా, ఊరికే ఉంటే
అర్జున్, అర్జున్, ఇది ఇట్లా బాయ్
ಟಿಕೆಟ್ ತಗೊಂಡು ಕುತ್ಕೋಬೇಕು, ಫೋನ್ ಪೇ ಇಲ್ಲ.
నానా, బాయ్ చెప్పు ఇక్కడ, బాయ్.
ಬಾಯ್ ಚಿನ್ನ ಬಾಯ್, ಕಾಸು ಕೊಟ್ಟಿಲ್ಲ కదా
అర్జున్
ಇಡೀ
చిట్టోడా, ఇక్కడ చూడు, బాయ్ చెప్పు అమ్మకల్లా చూసి. ఇక్కడ ఇక్కడ
బాయ్.
ಯಾಕೆ
అయ్ అయ్
ధైర్యం వచ్చా, ధైర్యం వచ్చా,
ತಗೊಳ್ಳಿ ನಮ್ಗೆ, ಯಾಕಂದ್ರೆ ಇವರು ನಮ್ಗೆ ಆರಿಸ್ತಾ ಇದಾರಲ್ಲ.
ధైర్యం వచ్చినమ్మ మా నాయనకి. అర్జున్ అది కావాలా
యాదే
ట్రైనా?
రా రా రాండి రాండి.
ఎప్పుడు ఏ ఎగ్జిబిషన్కి వెళ్ళినా కానీ ఇషాన్ అయితే ఏది ఎక్కడండి, వాడికి అంత భయం అనమాట. చిన్నది కానీ ఏది ఎక్కనంటాడు. వెళ్తాడు, వాడికి ఆశ ఉంది ఎక్కాలని, అది ఎక్కాల ఇది ఎక్కాలని ఉంది, కానీ భయం అనమాట. భయముతో ఏది సరిగ్గా ఆడేవాడు కాదు, అసలు వెళ్ళేవాడే కాదు మాట అంటే. వెళ్తాడు అలా లేసేసి వచ్చేసేదనమాట. ఫస్ట్ ఇదే అనమాట, ఫస్ట్ ఫస్ట్ టైం అనమాట ఇది ఇలా వాడు ఇలా ఆడుకోవడం. కొంచెం సేపు మీద చూసారు కదా, కొంచెం సేపు భయపడ్డాడు. తర్వాత కొంచెం అటు ఇటు మాటలు చెప్పి ఎక్కిస్తే కొంచెం సేపు తర్వాత వాడికి ధైర్యం వచ్చేసి బాగా ఆడుకున్నాడు, ఎంజాయ్ చేశాడు వాడు బాగా. తర్వాత మేము ముగ్గురం కలిసి జెయింట్ వీల్ ఎక్కుదామా అని అనుకున్నాము, కానీ ఇషాన్ మళ్ళీ ఏడిస్తే ఇబ్బంది అవుతుందని ఊరికే అయిపోయాము. అది కాక టైం కూడా అవుతోంది, మబ్బు అయితే మళ్ళీ ఇబ్బంది అని. ఇక బంగిపోతే ఇది ఒక్కటి నాతో ఆడిపించాడు మా ఆయన. ఇది నాకు చాలా ఇష్టమైన గేమ్ అనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా ఇది ఉందంటే నాకు చాలా ఇష్టంగా ఆడతాను, ఇంక ఏది నాకు ఎక్కకపోయినా సరే. Thanks for watching, subscribe to our channel.